వచ్చే ఐదేళ్లలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగునీటిని అందిస్తామని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. సోమవారం నంద్యాల జిల్లా పాణ్యం మండలంలోని గోరుకల్లు జలాశయంకు నీటిని విడుదల చేశారు. వనకచర్ల నుంచి గోరుకల్లు జలాశయంకు నీరు చేరడంతో జలాశయంలోకి 5000 క్యూసెక్లు, బైపాస్ కెనాల్ ద్వారా ఎస్ఆర్బీసీ కాల్వకు 1000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. గోరుకల్లు జలాశయంలోకి నీరు చేరే ఇంట్లో రెగ్యులేటర్ వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు చేసి జలాశయంలోకి ఎస్ఆర్బీసీ కాల్వకు నీటిని విడుదల చేశారు.
వనకచెర్ల నుంచి గోరుకల్లు జలాశయంకు నీరు చేరడంతో జలాశయంలోకి 5000 క్యూసెక్కుల బైపాస్ కెనాల్ ద్వారా ఎస్ఆర్బీసీ కాల్వకు 1000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. గోరకల్లు జలాశయంలోకి నీరు చేరే ఇంట్లో రెగ్యులేటర్ వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు చేసి జలాశయంలోకి ఏఎస్ఆర్బీసీ కాల్వకు నీటిని విడుదల చేశారు. వచ్చే ఐదేళ్లలో నియోజకవర్గంలో ఉన్న గోరకల్లు, అల్గనూరు తదితర రిజర్వాయర్లను పూర్తి చేస్తామన్నారు. గత ఐదేళ్ల కాలంలో జలాశయం నిర్మాణం పూర్తిగా నిలిచిపోయిందని, దీంతో కట్ట తెగిపోవడంతో పాటు కృంగిపోయి సాగునీరు రైతులకు అందలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పూర్తి చేసిన పనులను అలాగే వైకాపా ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురయ్యారని, ఎలాంటి పనులు చేపట్టకపోవడంతో కట్ట కృంగిపోయి సాగునీటికి ప్రశ్నార్థకంగా మారిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రత్యేక దృష్టి సారించి రిజర్వాయర్ల ద్వారా సాగునీరును అందించాలని అధికారులను ఆదేశించామన్నారు. గోరకల్లు జలాశయం పూర్తికి 100 కోట్లు అవసరమని, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకెళ్లామని, ఈ ఐదేళ్లలో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎస్ఆర్బీసీ అధికారులు పాల్గొన్నారు.
తిప్పొద్దు తమ్ముడు.
మీరు పట్టుకోండి కొద్దిగా, కొద్దిగా ఒక్క నిమిషం దిగు, తర్వాత ఎక్కు.
నామధేయస్య ధర్మతే సమేతస్య గౌరచరితనామధేయస్య జనార్దన నామధేయస్య సిద్ధిల నామధేయస్య సహ కుటుంబస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ప్రసిద్ధ నమస్య భూతవ దేవదేవస్య అగ్నిదానిక దివ్యావతారస్య ఆత్మత్యాంతరస్య సకల భువన.
పనులు చేయడం వల్ల కూడా కట్టలు తెగిపోయి చాలా ఇబ్బందులకు గురి కావడం జరిగింది. అలా అంతేకాకుండా అలగనూరు రిజర్వాయర్ కూడా అక్కడ కూడా కట్ట తెగిపోయింది. 3 కోట్లతో అయ్యే పని కాంట్రాక్టర్లు వాళ్ళకి దానికోసము పనులు కాంట్రాక్టర్లకు బిల్లులు చేయలే, వాళ్ళ కమిషన్ల కోసమే పనులు చేయకపోవడం వల్ల కూడా ఈరోజు ఇంకా 4 ఏళ్ళైనా కానీ సాగునీరు తాగునీరు లేక, అలాగే మత్స్యకారులకు జీవనోపాధి లేక ఈరోజు చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఇవన్నీ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ గోరుకల్లు రిజర్వాయర్ ఫుల్ ఫ్లెడ్జ్లా మనకి ఏ ఇబ్బంది లేకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే దీన్ని పనులన్నీ పూర్తి చేయడం జరిగింది. మిగిలిపోయిన అరకొర పనులు కూడా వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు కూడా 100 కోట్లతో ప్రతిపాదనలు కూడా సీఎం గారికి అయితేనేమి, మంత్రి గారికి అయితేనేమి, అలాగే ఇరిగేషన్ సెక్రటరీ గారికి అయితేనేమి అందరికీ అందజేశాము. తప్పకుండా ఇప్పుడు పోలవరం ఎట్లయితే పూర్తి చేస్తామని సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిందో అలాగే ఇక్కడ కూడా తప్పకుండా ఈ గోరుకల్లు రిజర్వ్ అయితేనేమి, అలగనూరు అయితేనేమి, వెలగమాన్ డ్యామ్ అయితే మన నియోజకవర్గంలో ఉన్న వీటిని ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తాం. ఈ 5 ఏళ్లలో తప్పకుండా రైతులకు సాగునీరు అందించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడమే మా ప్రభుత్వ లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. తప్పకుండా నిధులు కేటాయించి వీటిని పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రైతులకు ఫ్లూరు ఫ్లెడ్జ్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు అందజేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.